నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలోని ఎగువ కషాయి వలసకు చెందిన ఆశా కార్యకర్తలు శ్యామలకు బుధవారం ఆరోగ్యం బాగోలేకపోవడంతో డోలీలో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న వైద్యశాఖ అప్రమత్తమయ్యి గ్రామంలో శిబిరం నిర్వహించాలని సిబ్బందిని ఆదేశించింది. గ్రామానికి చేరుకునేందుకు రహదారి లేకపోవడంతో దిగువ కషాయి వలస మీదుగా ఐదు కిలోమీటర్ల మేర కొండ ప్రాంతంలో నడిచి ఆరోగ్య పర్యవేక్షకుడు సతీషు, సహాయకుడు మిన్నారావు, ఏఎన్ఎం ఆరుద్ర గురువారం ఎగువ కషాయి వలసకు వెళ్లారు. అక్కడ అరవై ఎనిమిది మంది ఉండగా పద్నాలుగు మందికి పరీక్షలు చేశారు. ఎవరికీ సమస్యలు లేవని చెప్పి నిర్ధారించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే వానలు తడుస్తూ రాళ్లపై పాకుతూ ఐదు కిలోమీటర్ల కొండ ఎక్కి దిగవలసి వస్తుంది. ఇప్పటికి కూడా ఆ యొక్క గ్రామానికి మనం రోడ్డు మార్గం లేకపోవడంతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి ఆ యొక్క గ్రామానికి రోడ్డు మార్గం రావాలని చెప్పేసి, ఏదైనా ఆ యొక్క గ్రామంలో ఉన్న ప్రజలకు ఇబ్బంది వస్తే కానీ వాళ్ళు టౌన్కు రావాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా రాత్రి వేళల్లో అయితే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.